Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామపేట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు స్త్రీలు తగు మాత్రమే అలంకరణ చేసుకోవాలి అనే వాక్య సత్యాన్ని యెషయా గ్రంథం ద్వారా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథం మూడో అధ్యాయం పదహారో వచనం చూసినట్లయితే, మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడుచుచు, ఓరచూపులు చూచుచు, కులుకుతూ నడుచుచు తమ గాళ్ళ కాళ్ళ గజ్జలను మ్రోగించున్నారు. కాబట్టి సీయోను కుమార్తెల నడినెత్తి బోడి చేయును. అయినా తగు మాత్రం అలంకరించి అలంకరణ గురించి స్త్రీల గురించి బైబిల్ చెప్తా ఉంది. అంతకు మించి అలంకారం చేసుకుంటే దేవుడు ఇక్కడ డిస్ట్రాయ్ చేస్తానంటా ఉన్నాడు. ఆ సౌందర్యాన్ని, అలంకార వస్తువులన్నింటిని కూడా ఆ పదిహేడు వచనం నుంచి చివరి దాకా ఇరవై ఆరో వచనం దాకా చూస్తే, మరి దేవుడు వారి యొక్క ఆ కర్ణభూషణములను, కడియములను, నాణ్యమైన ముసుగులను, కుల్లాయిలను, కాళ్ళ గొలుసులను, వడ్రానమును అన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తానంటున్నాడు. వారి సౌందర్యాన్ని అంతా కూడా డిస్ట్రాయ్ చేస్తా అంటున్నాడు. దేవుడు మరి వారి పట్ల చూపిస్తున్నటువంటి కోపం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి సీయోను కుమార్తెలు అంటే వీరు చర్చికి వెళ్ళే వాళ్ళే, వీరు మెడ చాచి నడుస్తా ఉన్నారంట, వీరు ఓరచూపులు చూస్తా ఉన్నారంట, కాళ్ళ గజ్జెలు సౌండ్ ఇదంతా కూడా ఏంటంటే పురుషుల్ని అట్రాక్ట్ చేయడానికి, బాయ్స్ని అట్రాక్ట్ చేయడానికి, కామ కోరికల వైపు తిప్పడానికి, దృష్టి తమ వైపు ఆకర్షింపబట్టడానికి వీళ్ళు చేస్తా ఉన్నారు అనేటువంటి ఇక్కడ మనం ఈ వాక్యం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి అలంకారం అనేది ఇంటెన్షన్గా ఎదుటి వారిని ఆకర్షించడానికి బైబిల్ ప్రోత్సహించడం లేదు. మరి భారతీయ సాంప్రదాయాల ప్రకారం పూలు పెట్టుకుంటే తగు మాత్రం పెట్టుకోవాలి. మరి జడ జడ మొత్తం అల్లుకొని, పూల జడ అల్లుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. మెడలో ఆభరణాలు ఒక చైన్ ఉంటే చాలు, మెడంతా ఆభరణాలు చేసుకొని ఒక ఉంగరం సింపుల్గా మరి తగు మాత్రం అలంకరణ. ఎస్తేరు మహారాణిగా అలంకరణ చేయబోయేటప్పుడు ఏదైతే సెలెక్టర్లు చెప్పారో అంతకు మించి ఏమి చేయలే. మరి ఆ రాజ్యంలో ఉంది, ఆ రాజ దర్బార్లో ఉంది, అలంకారాలు అవకాశం వచ్చింది, ఎలా పెడితే అలా చేసుకోవచ్చు. తగు మాత్రం అలంకరణ అయితే స్త్రీలకు గౌరవం. ఎస్తేరు మీద కనికరం పుట్టిందంట, దయ పుట్టిందంట. మరి దేవుడు ఆత్మ సంబంధమైన అలంకారాన్ని ఆయన హృదయ ఇష్టపడతా ఉన్నాడు. కానీ శరీర సంబంధమైన అలంకారం, శరీరం అందం శాశ్వతం కాదు.
కొన్ని సంవత్సరాల పోయిన తర్వాత ఈ సౌందర్యం ఉండదు. మరి మదర్ తెరీసా లాంటి వాళ్ళు ఆత్మ సౌందర్యాన్ని కలిగి ఉన్నప్పుడు, వారు సత్క్రియలు ధర్మకార్యాలు చేస్తూ ఉన్నప్పుడు వారి చనిపోయిన తర్వాత ప్రకాశం మరి తరతరాల వరకు అలా నిలిచి ఉంది. మరి తగు మాత్రం అలంకరణ బైబుల్ చెప్తా ఉంది. ఒక పూర్ ఓరచూపుతో చూస్తున్నాడంటే స్త్రీ అది వ్యభిచారంతో సమానం. మోహపు చూపు మగోడు చూస్తా ఉన్నాడంటే స్త్రీ వైపు వ్యభిచారంతో సమానం. కొత్త నిబంధన గ్రంథంలో పరిశీలన చేస్తే ఒక స్త్రీ ఓరచూపు చూడటం, ఒక పురుషుడు మోహపు చూపు చూడటం వ్యభిచారంతో, వ్యభిచారం హృదయంలో వ్యభిచారం చేసినట్టే అని రాయబడింది. ఘోరమైన పాపంగా బైబిల్ కొత్త నిబంధన చెప్తుంది. ఈరోజు పరిశీలన చేసినట్లయితే స్త్రీలు సత్క్రియలైన అలంకారాన్ని, ధర్మాలు చేయటమైనటువంటి అలంకారాన్ని వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. తగు మాత్రం అలంకరణ అలంకరణ చేసుకోవద్దని లేదు, కానీ తగు మాత్రం అలంకరణ ఉంటే సరిపోతుంది అనేది బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. ఇక్కడ సీయోను కుమార్తెలు అంటే దేవుని బిడ్డలే, వాళ్ళు గర్విష్ఠులై మెడ చాచి నడుస్తూ గజ్జల సౌండ్ వినపడుతూ ఓరచూపులతో మగాళ్ళని అట్రాక్ట్ చేస్తూ మరి వ్యభిచారానికి ప్రోత్సహిస్తూ నడుస్తున్నట్లు అనిపిస్తున్నటువంటి ఘోరమైనటువంటి విషయం ఇక్కడ చెప్తా ఉన్నాడు. తర్వాత వచనాల్లో చూస్తే వారిని మరి వారి అందాన్ని డిస్ట్రాయ్ చేస్తానని చెప్పి ఆ చివరి వచనంలో చదివితే మనం వారి నెత్తిని ఆ జడ ఏదైతే పూల జడలు కూడా లేకుండా లేకుండా చేస్తా అన్నాడు. ఆ చేతులు కాళ్ళు అందహీనంగా తయారు చేసి ఆభరణాలు ధరించు వేసుకోవద్దు కాకుండా, ఆ వస్త్రధారణ చేసుకోవద్దు కాకుండా వారిని డిస్ట్రాయ్ చేస్తా అంటున్నాడు. అంటే అందం మోసకరం, శాశ్వతమైనది కాదని మనం తెలుసుకోవాలి. తగు మాత్రం అలంకరణ స్త్రీలకి మరి మరి చాలా చాలా గౌరవాన్ని ఇస్తుంది. ఎదుటి వారికి మరి స్త్రీ వాళ్ళని చూసినప్పుడు గౌరవం వస్తుంది. కాబట్టి ఈరోజు బైబిల్ చెప్పిన విధంగా తగు మాత్రం అలంకరణ అలంకరణతో స్త్రీలు ఉండాలి. ఈ సత్యాన్ని తెలుసుకొని ముందు కొనసాగించబడదాం. దేవుడి పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి ఈ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలిభాగస్తులు ఉండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.